అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు అమెండ్మెంట్ బిల్లు తెచ్చి దాదాపు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు ముఖ్యమంత్రులు మా రాష్ట్రంలో ఈ వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ బిల్లును మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పినా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముస్లింల ఓట్లతో గద్దెకెక్కి ఇవాళ వక్ఫ్ బోర్డు అమెండ్ బిల్లును ఎందుకు వ్యతిరేకించడం లేదో మాకు అర్థం కావడం లేదు. కానీ ఒకవైపు ముస్లింలు జరుగుతున్న అన్యాయాన్నిపై ఏమాత్రం మాట్లాడకపోగా మరీ ముస్లింలు బుజ్జగించేందుకు ఈ రంజాన్ ఇఫ్తార్ విందులు ఇవ్వడం అనేది చాలా విచారకరం. ఎందుకంటే ముఖ్యంగా మీరు ఈ వక్ఫ్ బోర్డు అమెండ్ బిల్లును వెంటనే రద్దు చేసేందుకు మీరు, ముఖ్యమంత్రి, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా ఒక బిల్లును పాస్ చేసి ఈ రాష్ట్రంలో కూడా వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ బిల్లును మేము ఆమోదించామని చెప్తే అప్పుడు ముస్లింలకు మీరు భరోసా ఇచ్చినట్టు. కానీ ముస్లింల పట్ల మీరు కూడా బీజేపీ ప్రభుత్వ వైఖరి అవలంబిస్తున్నందుకు విచారిస్తూ ఇవాళ మీరు ఇస్తున్న ఇఫ్తార్ విందును రాష్ట్రంలోని ముస్లింలందరూ ఈ బాయ్కాట్ చేయవలసిందిగా మేము ముస్లిం జేఏసీగా అదేవిధంగా ఇన్సాఫ్ కమిటీగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే కేవలం మీరు పెట్టినంత మాత్రాన ఆ పూట గడుస్తుంది, కానీ ఇది మా జన్మ జన్మ అంటే మా తరతరాలుగా వచ్చే ఆస్తులను మీరు కొల్లగొట్టేందుకు ఈ వక్ఫ్ బోర్డు బిల్లును మీరు పెట్టే వ్యతిరేకంగా చేస్తే మేము మీకు కూడా మాకు కూడా మీరు పెట్టినట్టు. కాబట్టి వెంటనే వక్ఫ్ బోర్డు బిల్లు అమెండ్మెంట్ను రద్దు చేసేందుకు మీ ప్రభుత్వ కూటమి ప్రభుత్వము కృషి చేసి దాని తర్వాత మైనార్టీలకు బుజ్జగించేందుకు మీరు చేయండి. అదేవిధంగా ఇప్పుడు రంజాన్ తోఫా కూడా మీరు ఇస్తారని చెప్పారు, కానీ బీజేపీలో ఉన్న ప్రభుత్వము తోఫాలు ఇస్తుంది. ఇవన్నీ మైనార్టీల హక్కులను కాల్లాచేందుకు ఈ తోఫాలు, కాబట్టి ఈ తోఫాలు కూడా బాయ్కాట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.